BR9 టీవీకి స్వాగతం. వైసీపీ నుంచి టీడీపీలోకి ఆగని వలసలు. గోనేడ సర్పంచ్ అల్లు విజయకుమార్ నాయకత్వంలో 1000 మంది తెలుగుదేశం పార్టీలోకి చేరిక. కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గంలో రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు జగ్గంపేట నియోజకవర్గం ఉమ్మడి అభ్యర్థి జ్యోతుల నెహ్రూ ఆధ్వర్యంలో సైకిల్ రోజురోజుకి స్పీడ్ అందుకుంటుంది. గత 6 నెలల కాలంగా జ్యోతుల నెహ్రూకు మద్దతుగా వైసీపీ నుంచి టీడీపీలోకి వలసల పర్వం కొనసాగుతుంది. అందులో భాగంగా గురువారం కిర్లంపూడి మండలం గోనేడ సర్పంచ్ అల్లు విజయకుమార్ ఆధ్వర్యంలో సుమారు 1000 మంది జ్యోతుల నెహ్రూ సమక్షంలో టీడీపీలోకి చేరారు. వీరందరికీ జ్యోతుల నెహ్రూ పార్టీ కండువాలను కప్పి టీడీపీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా జ్యోతుల నెహ్రూ మాట్లాడుతూ గోనేడ సర్పంచ్ అల్లు విజయకుమార్ ఆధ్వర్యంలో 1000 మంది పార్టీలో చేరడం ఈ వైసీపీ చేస్తున్న రాక్షస పరిపాలనకు ఎంత వ్యతిరేకత ఉందో అర్థమవుతుందని, రేపు రాబోయే చంద్రబాబు, పవన్ కళ్యాణ్, మోడీ నేతృత్వంలోని ఉమ్మడి ప్రభుత్వం సూపర్ సిక్స్ పథకాలు, మహిళా శక్తి పథకాలు, బీసీ డిక్లరేషన్లు, అవ్వాతాతలకు 4000 పెన్షన్, వికలాంగులకు 6000 పెన్షన్, రైతులకు కౌలు రైతులకు 20,000 ఆర్థిక భరోసా వంటి సంక్షేమ పథకంతో ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి సంక్షేమానికి కట్టుబడి పరిపాలన అందిస్తుందని, తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తు ఓటు వేసి అఖండ మెజార్టీతో నన్ను గెలిపిస్తే ఎప్పుడూ అండగా ఉండి అభివృద్ధికి సేవకుడిగా పనిచేస్తానని భరోసా ఇచ్చారు. ఈ 25 రోజులు సమిష్టిగా పనిచేసి ఈ రాక్షస పాలనకు అంతం పలకాలని పిలుపునిచ్చారు. 4 అంశాల ప్రామాణికంగా విద్య, వైద్యం, సాగునీరు, త్రాగునీరు, ఉద్యోగ ఉపాధి కల్పన వంటి కార్యక్రమాలతో చరిత్రలో నిలిచిపోయే పనులు చేస్తాను అన్నారు. ఏలేరు అధికారం చేసి ఏటిపట్టి గ్రామాలన్నిటికీ సాగునీరు అందిస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్వీఎస్ అప్పలరాజు, తోట రవి, తోట గాంధీ, నీలం శ్రీనివాసు, పోతుల మోహన్ రావు, అడబాల వెంకటేశ్వరరావు, అరటా పోలీస్, కంచు మూర్తి రాఘవ అధిక సంఖ్యలో టీడీపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
మైక్. గ్రామ సర్పంచి నాకు సోదరుడు విజయ్ కుమార్ గారు, అలాగే నాకు ముద్దుల అల్లుడు వజ్రం శ్రీనివాస్ గారు, రాఘవ్ గారు, అప్పలరాజు గారు, పోలీసు గారు, కట్టా పోలీసు గారు, అలాగే మండల అధ్యక్షులు రవి గారు, తోట రవి గారు, జడ్పీటీసీ గాంధీ గారు, వేదికను అలంకరించినటువంటి అతిరథ మహారథులారా, మీ అందరికీ కూడా చాలా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా.
ఎన్నికలు సమయం ఆసన్నమైంది. ఈ రోజు నాకు మీరు ఇచ్చినటువంటి బలం, రేపే నేను నామినేషన్ అయిపోతున్నా, మీ ఆశీస్సులు తీసుకున్నా. రేపు 10 గంటలకు రావులమ్మ తల్లి దగ్గర సంతకం పెట్టి నామినేషన్ పత్రం మీద అక్కడి నుంచి ఒక ఐదుగురు నిబంధనల ప్రకారం వెళ్ళి ఎలక్షన్ ఆఫీసర్ దగ్గర నామినేషన్ దాఖలు చేస్తారు 11:11 నిమిషాలు. ఆ సందర్భంలో మరి మీరింత మనోధైర్యాన్ని ఇచ్చి సోదరిమణులు కానీ సోదరులు కానీ సుమారు 1000 మంది ఇన్ని కుటుంబాలు నీ వెన్నంటి ఉన్నావయ్యా, నువ్వు ధైర్యంగా వెళ్ళి పోరాడు అని చెప్పేసి ఒక ధైర్యం ఇచ్చారు. ఆ ధైర్యంతో ఈనాడు నేను రేపు నామినేషన్కి సిద్ధమవుతున్నాను. అంటే బాధ్యత అంతా మీ మీద పడబోతుంది. చప్పట్లు కొట్టడం కాదు, బాధ్యత మీ మీద పడతాను. ముఖ్యంగా ఇక్కడ మనం మన ప్రాంతంలో మరి ఈనాడు మీ అందరికీ తెలుసు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ కలిసి ముగ్గురు కలిసి పోటీ చేయడం, అందులో ఉమ్మడి అభ్యర్థిగా నన్ను ఇక్కడ జగ్గంపేట నియోజకవర్గానికి ఎన్నిక చేయడం, ఈ ముగ్గురు కొన్ని పాలసీస్ నిర్ణయించారు.